Hello guys, welcome back to my channel Prashu sports. Guys, S R H versus P B K S match చూసారా? ఎలా ఆడారు? పంజాబ్కి ఇచ్చి పడేశారు. Back to back four losses తర్వాత భారీ స్కోర్ని చేసి ఉప్పల్లో పంజాబ్కి చిత్తు చేశారు. వరుసగా ఫోర్ లాసెస్ వల్ల ఎన్నో ట్రోల్స్ వచ్చాయి, త్రీ హండ్రెడ్ కోసం చూసి టూ హండ్రెడ్ కూడా కొట్టలేకపోతున్నారని. ఇప్పుడేమంటారు? భారీ స్కోర్ టూ ఫార్టీ ఫైవ్ రన్స్ని నైన్ బాల్స్ ఉండగానే ఖతం చేసి SRH ఫ్యాన్స్కి మళ్ళీ ఊపునందించారు. దీనికోసమే కదా వెయిట్ చేసింది ప్రతి ఒక్క ఆరెంజ్ ఆర్మీ ఫ్యాన్స్. ఈ విన్తో ప్రతి ఒక్క SRH ఫ్యాన్స్కి దిల్కుష్ అయిపోతుంది. ఏమంటారు SRH ఫ్యాన్స్? నిజమే కదా? అయితే ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన పంజాబ్ భారీ అంచనాలతో వచ్చి ట్వంటీ ఓవర్స్కి టూ ఫార్టీ ఫైవ్ రన్స్ సాధించారు. ఇందులో ఓపెనర్స్ ప్రియాంశ్ ఆర్య అండ్ ప్రభ్సిమ్రాన్ సింగ్ ఇద్దరు ఇచ్చి పడేశారు. ఆర్య మాత్రం థర్టీన్ బాల్స్లోనే ఫోర్ సిక్సెస్ అండ్ టూ ఫోర్స్తో థర్టీ సిక్స్ రన్స్కి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత స్ట్రైక్లోకి వచ్చిన శ్రేయస్ అయ్యర్ అసలు తగ్గేది లేదంటూ SRH బౌలర్స్పై విరుచుకుపడ్డారు. అయ్యర్ అయితే సిక్స్ ఫోర్స్ అండ్ సిక్స్ సిక్సెస్తో చెలరేగి ఆడి ఏకంగా ఎయిటీ టూ రన్స్ చేసి టీంలో హైయెస్ట్ స్కోర్ చేసి టీంకి మంచి టోటల్ అందించాడు. అలాగే తనకు సపోర్ట్గా Prabhsimran Singh forty two runs, Wadhera twenty seven runs and Stoinis లాస్ట్లో బ్యాక్ టు బ్యాక్ ఫోర్ సిక్సెస్తో చెలరేగి కేవలం లెవెన్ బాల్స్లోనే థర్టీ ఫోర్ రన్స్ చేసి లాస్ట్లో మంచి టోటల్ అందించాడు టీంకి. ఇలా మొత్తానికి పంజాబ్ అయితే ట్వంటీ ఓవర్స్కి గాను టూ ఫార్టీ ఫైవ్ రన్స్ చేయగలిగారు. మన బౌలర్స్లో షమి బౌలింగ్లో మాత్రం చాలా రన్స్ వచ్చాయి. ఏకంగా ఫోర్ ఓవర్స్కి సెవెంటీ ఫైవ్ రన్స్ ఇచ్చి ఒక్క వికెట్ కూడా తీయకుండా ఐపీఎల్లో చెత్త రికార్డ్ని మూటగట్టుకున్నాడు. కానీ హర్షల్ పటేల్ మాత్రం ఫోర్ ఓవర్స్కి ఫార్టీ టూ రన్స్ ఇచ్చి ఫోర్ వికెట్స్ తీసుకుని పంజాబ్ బ్యాటర్స్ ఫైర్ పై వాటర్ చల్లాడు. S R H new bowler Eshan Malinga two wickets తీసుకుని టీంకి ఫుల్ సపోర్ట్గా ఉండే. Back to back four matches ఓడిపోయారు. టూ ఫార్టీ ఫైవ్ రన్స్ భారీ స్కోర్ని అస్సలు బీట్ చేయలేరు, తప్పకుండా SRH ఓడిపోతుంది అనుకున్నారంతా. కానీ S R H openers Travis Head and Abhishek Sharma చుక్కలంటే చుక్కలు చూపించారు పంజాబ్ బౌలర్స్కి. ఫస్ట్ బాల్ నుంచి కొట్టుడు స్టార్ట్ చేసి ఓవర్కి థర్టీన్ రన్స్ పైనే కొడుతూ పవర్ ప్లేలోనే పంజాబ్ కన్నా ఎక్కువ రన్స్ కొట్టి ఫైర్ ఫైర్ అన్నారు. అభిషేక్ శర్మ అయితే జస్ట్ నైన్టీన్ బాల్స్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసి అదే ఫామ్ని కంటిన్యూ చేస్తూ ఎక్కడ తగ్గకుండా టోటల్ మ్యాచ్లో ten sixes and fourteen fours దంచి కొట్టి వన్ ఫార్టీ వన్ రన్స్కి వెనుతిరిగాడు. ఒక నో బాల్ ఎంత విధ్వంసం సృష్టించిందో చూశారు కదా. యష్ ఠాకూర్ వేసిన ఓవర్లో అభిషేక్ క్యాచ్ అవుట్ అయ్యాడు, కానీ నో బాల్గా ప్రకటించారు. దీంతో నెక్స్ట్ బాలే సిక్స్కి పంపించి half century, century and one forty plus runs విధ్వంసం సృష్టించాడు. ఇంకోసారి నో బాల్ వేయాలంటే ఒక్కో బౌలర్కి లిటరలీ ఉచ్చపడేలా చేశాడు. ఇదేం కొట్టుడయ్యా, కేవలం ఫార్టీ బాల్స్లోనే సెంచరీ చేసి this is one for S R H అని డిఫరెంట్గా పేపర్ మీద ముందే రాసి సెంచరీ తర్వాత సెలబ్రేట్ చేసి ఆ పేపర్ని చూపిస్తూ, అలాగే తనకు సపోర్ట్గా ట్రావిస్ హెడ్ మరోవైపు థర్టీ సెవెన్ బాల్స్లోనే నైన్ ఫోర్స్ అండ్ సిక్సెస్తో చితకబాది సిక్స్టీ సిక్స్ రన్స్ చేసి అభిషేక్కి ఫుల్ సపోర్ట్ ఇచ్చాడు. Abhishek and Head one fifty plus runs పార్ట్నర్షిప్తో పంజాబ్కి చుక్కలు చూపించారు. అలాగే లాస్ట్లో ఫినిషర్ క్లాసెన్ ఫోర్టీన్ బాల్స్లోనే టూ ఫోర్స్ అండ్ వన్ సిక్స్తో ట్వంటీ వన్ రన్స్ చేసి ముగ్గురు కాటేరమ్మ కొడుకులు టూ ఫార్టీ ఫైవ్ రన్స్ని చాలా సింపుల్గా ఎయిటీన్ పాయింట్ త్రీ ఓవర్స్కే ముగించి భారీ స్కోర్ని చేసేసి ఒక్కో టీంకి భయం పుట్టించారు. Guys, back to back four losses తర్వాత ఈ విన్ మీకు ఎలా అనిపించిందో కింద తప్పకుండా కామెంట్ చేయండి.